అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ కుటుంబ సభ్యులు మీకు జీవితం అంటే ఒక అర్థం తెలిసి వచ్చేలా మిమ్మల్ని ఆదుకుంటారు. మీ స్నేహితులు కూడా చక్కగా సహకరిస్తారు. ఇక మీలో విశ్వాసం పెరుగుతుంది. వినోదం కుటుంబంతో చక్కగా గడుపుతారు. ఇక ఈరోజు పరస్పర సంబంధాలను తీపిగా అర్థం చేసుకుంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి, అజాగ్రత్తగా ఉండకండి. ఒక రకమైన సంక్రమణకు అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్త కూడా మిమ్మల్ని సమస్య నుండి రక్షిస్తుంది. సానుకూల విషయాలు మీ ముందు ఉన్న తర్వాత కూడా పాత భయం కారణంగా వాటిని ఎన్నుకోవడానికి ఈరోజు ప్రయత్నిస్తారు. ఇలా అలా చేయవద్దు. గందరగోళం కారణంగా మీరు కొత్త సమస్యలకు దూరంగా ఉండాలని కోరుకుంటారు. జీవితంలో కొత్త అవకాశంపై శ్రద్ధ వహించండి. దీని ద్వారా మీరు జీవితంలో సులభంగా స్థిరత్వాన్ని పొందవచ్చు. కెరీర్ మీరు అమలు చేయదలిచినటువంటి విషయాల కోసం ఎక్కువ డబ్బు అవసరమవుతుంది. ప్రస్తుతానికి మీ ఆర్థిక పరిస్థితి వైపు ఈరోజు బాగా కొనసాగే అవకాశాలున్నాయి. సంబంధంలో చూసినట్లయితే భయపడకుండా సరైన నిర్ణయం తీసుకోండి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే నిద్ర లేకపోవడం వల్ల సరిగ్గా ఉండదు ఆరోగ్యము. ఆ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈరోజు మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. శుభవార్త అందవచ్చు. ఆధ్యాత్మిక క్షేత్రంలో సంబంధం ఉన్న అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మీకు ఉనికి చూడవచ్చు. విద్యార్థులు వారి లక్ష్యాలపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. సోదరుల నుండి డబ్బును పెంచుకోవడంపై కొనసాగుతున్న వివాదం పరిష్కరించబడుతుంది. యువత వారి కెరీర్తో రాజీ పడవలసిన అవసరం లేదు. వ్యాపారంలో ఈ ప్రాంతానికి సంబంధించిన కొత్త అవకాశాలను పరిగణించండి. మీరు ఈ రోజు చూసినట్లయితే మంచి అవకాశాలు పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. ఇక ఫైనాన్స్ సంబంధిత కార్యకలాపాలు మెరుగవుతాయి. ఏదైనా ఇతర ఆదాయ మార్గాలను కూడా ప్రారంభించవచ్చు. ఆదాయంతో పాటు అవసరమైన ఖర్చులు అలాగే ఉంటాయని గుర్తుపెట్టుకోండి. కుటుంబ సమస్య గురించి తోబుట్టువులతో వాదన ఉండవచ్చు. ఏదైనా ఉదాసీనత సంభవించినప్పుడు దయచేసి ఇంటి పెద్దలను సంప్రదించండి. వ్యాపారంలో కొత్త పథకాలపై పనిచేయడానికి మంచి సమయం ఇది. ఇక డబ్బు లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో కొత్త అవకాశాలు అయితే ఉంటాయి. బదిలీలపై ఆసక్తి ఉంటుంది. ఇక ఈరోజు మీరు చూస్తున్నట్లయితే ఆరోగ్య పరిస్థితి దినచర్యను మెరుగ్గా ఉంచండి. మంచి ఆరోగ్యం కొరకు ఏ రకమైనటువంటి టెన్షన్ ఉన్నా కూడా మీకు చర్మ సమస్యలు పెరుగుతాయి. ఆయుర్వేదాన్ని ఆశ్రయించటం మీకు మంచిది. ఇక ఈరోజు వర్క్ స్పీడ్ అప్పుడే వర్క్ స్పీడ్ పెంచడం వల్ల పని పూర్తవుతుంది. ఈ రోజు మీరు చేస్తున్న పని తప్పు కాదని మీరు తెలుసుకుంటారు. ఏ వ్యక్తితోనైనా సంభాషించేటప్పుడు వ్యక్తిగత విషయాలపై మీరు వ్యాఖ్యానించవద్దు. దీని గురించి ప్రత్యేక శ్రద్ధ వహించండి. అసంతృప్తి వివాదానికి కారణమవుతుంది. వివాదాలు వెంటనే పరిష్కరించాల్సి ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య 87, లక్కీ కలర్ అయితే మరి రూబీ. మరి నేటి పరిహారం చూసినట్లయితే నేటి పరిహారంలో మీరు 2 తమలపాకులను తీసుకొని ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చ కర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును బొల్లించాలి. ఈ విధంగా చేసిన దానిని చక్కగా కాగితంలో ఉంచి పొట్లంగా కట్టండి. అంతా అనుకూలంగా ఉండాలని దేవుణ్ణి పూజించండి. పూజా మందిరంలో పెట్టండి. ఈ పొట్లాన్ని ఈ విధంగా చేయటం వల్ల పరిహారము మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోతుంది. ఇక మీకంతా చక్కగా శుభాలే కలుగుతాయి. తర్వాత మీరు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి, దీపాలను వెలిగించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.